ఇప్పుడు మన కాశీ దగ్గర ఉన్న పట్టు కాశీ దగ్గర ఉన్న ఒక కూరగాయల మార్కెట్కి వచ్చాము. పెట్టు విడది
పెట్టినా.
మళ్ళీ ఫస్ట్ కానీ పెట్టు. ఛార్జింగ్ అయిపోతూనే ఉంది అప్పుడే. కాకరకాయ ఎంతన్నా? 20.
कसो करो ये यार.
ఇవేనా 10 రూపాయలు. సైజులు పెట్టినా కదా. కూరగాయలకు పైసలు లేని వాళ్ళు 10 రూపాయల కూరగాయల మార్కెట్ ఇది. ఇంకో శనగలు తీసుకుందా? బాగుంటాయి మసాలా. ఏ వద్దు, ఇది తీసుకో, బాగుండదు పట్టు.
నువ్వు వేసుకో, నాకు ఇది కావాలి.
ఎందుకు ఉన్నాయి చాలు పా, నువ్వు ఇంటికాడ వద్దు పా. ఏమంది పా. అది ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
ఓపెన్ చేయి. నీకు నచ్చినవి తీసుకో.
మేము ఒక్కటి చూడు ఇట్లా చేస్తుంది భయ్య. ఒకటే వేసుకున్నాం.
10 రూపాయలకు.
10 రూపాయలు 10 ఒకటే వేసుకున్నాం. కొన్ని పోయి నాకు పట్టుకో. పల్లీలు ఆమెకి ఇచ్చినా పడేసింది. అక్కడ పెట్టు, శనగలు పెట్టు. శనగలు తింటున్నాం ఆఖరికి మార్కెట్లో. అన్నీ తింటావా? అన్నీ పడేస్తుంది ఏమో.
బాగా అవునుగా. చక్కెర ఎంత? చక్కెర ఎంత?
गरम गरम जिलेबी दे। अंडा जी गरम डालो बोला।
मुझे भी लेना है।
नहीं आप ఫ్రై 50 రూపాయలు.
ఏంటి? ఆ? ఏంటి అవి?
అవే
100కి 8 అంట.
చిన్న ఉన్నాయి.
చిన్న ఉంటే గలీజ్.
బాలే అయ్యే కమ్మ ఉన్నాయి.
తీసుకోపో మరి.
ఏమొద్దులే,
సరే అయితే నేను కొనండి.
కారం లేవా?
తీసుకో తీసుకో నడు.
ముందుకు
తీసుకో. ఎవరికి? పిల్లలకా? ఎంత? వామ్మో, రేట్ ఎక్కువ చెప్తున్నావుగా. ఎంత అవి? ఎంత యాక్చువల్ రేట్ ఎంత?
30 తీసుకోలే 4 గాజులు.
ఇవి అవుతలేదు అసలే.
ఇప్పుడు తీసుకున్న గాజులు ఎంత?
40 అంట.
40 అంటే కొంచెం రేట్ ఎక్కువనే ఉంది చెప్పాలి. యాక్చువల్గా 20 రూపీసే, 40 రూపీస్కి అమ్ముతారు వాళ్ళు.
మసాలాలు తీసుకోవా?
మసాలాలు అన్నీ ఉన్నాయి. ఏం వద్దు నాడు.
అది లేదు ఇది లేదంటావు కూరలలో.
ఏం కావాలి ఏం కావాలి కూరగాయలకి ఏం కావాలి తీసుకో మరి. కూరలకి ఏం కావాలి? మొన్న పోయిన వారం తీసుకుంటే కదా,
తీసుకోవాలి. ఎప్పుడు తీసుకున్నా?
ఎప్పుడైనా చేస్తున్నావు అసలు? ఏం వేస్తున్నావు అర్థమైతే? ఆ లవంగాలు గిలంగాలు అన్నీ తీసుకుంటే ఒకసారి కుప్ప కుప్ప.
ఉండని అమ్మా.
అవన్నీ వేసావా నువ్వు? కట్టెలు గిట్టెలు
బగారాలు వేస్తాయి చూడు.
బగారా తోడు చేస్తావు మరి బగారా. ఇప్పుడు నువ్వు
వద్దా?
ఏమవుతుంది బగారా ఏమవుతుంది కానీ కూరలలో వేసే మసాలాలు తీసుకో.
అన్నీ ఇయ్యే మరి.
వద్దు బగారాలో వేసారు ఏమవుద్దు, కూరలు వేసే తీసుకో.
కూరలు వేసి ఏమున్నాయి మరి?
లవంగాలు యాలకులు.
ఆగు అన్నీ
హాయ్ అండి, ఇప్పుడు మేము ఒక కాశీ దగ్గర ఉన్న కూరగాయల మార్కెట్ వచ్చాము. కాశీలో మార్కెట్లో ఎంత కూరగాయల రేట్లు ఎంత తక్కువ ఉంటుందో ఇక్కడ చూసి తెలుసుకుందాం మనం, ఓకేనా?
రామా. ఏయ్
చూడండి మార్కెట్ ఎంత పెద్దగా ఉందో. ఆలియట్స్ 120 రూపీస్ 3 kgs ఉల్లిగడ్డ.
ఇంకా రా. ఏయ్ అట్లయితే బెలూన్ కొనియా.
చూడండి మార్కెట్ చీకటిలో నైట్ 12, ఇప్పుడు అర్ధరాత్రి 2 గంటల టైం ఇది. ఇంత 2 గంటల టైంలో కూడా జనాలు ఎలా పోతున్నారో చూడండి. మార్కెట్లో జనాలు అర్ధరాత్రి 2 గంటలకు ఎలా ప్రయాణం చేస్తున్నారో చూడండి. పెద్దవాళ్ళు అయితే డిస్కషన్ చేస్తున్నారు మార్కెట్ అనే సందడితోటి. నిద్ర పోకుండా ఆట ఆడుకుంటున్నారు. బుజ్జిని ఎత్తుకో. పిల్లలు అయితే హడావిడి హడావిడి ఉన్నారు. పిల్లలు సందడితో హడావిడి హడావిడి ఉంది.
కొనిస్తా, నువ్వు ఓ రకం చేయకు. కొనిస్తానంటే కొనిస్తా.
ఇగో ఇక్కడ టవల్స్ 10 రూపాయలకు ఒక టవలే దొరుకుతాయి మనకి తక్కువ రేట్లో. బిస్కెట్ ప్యాకెట్స్ అన్నీ ఉన్నాయి, ఏది కావాలో ఉంటుంది మనకి.
మమ్మీ రమ్మంటారు 10 రూపాయలు ఒకటి కావాలి.
ఉల్లిగడ్డ 2.5కి కిలో. బా ఫ్రూట్స్, పచ్చిమిర్చి. చూడండి ఇక్కడ అన్ని రకాల కూరగాయలు దొరుకుతాయి. ఏ రకాల కూరగాయలు అంటే ఆ రకాల కూరగాయలు దొరుకుతాయి. ఫ్రూట్స్ కూడా, పండ్లు అయితే టమాటా పండ్లు, కూరగాయలు, రేగికాయలు, నిమ్మకాయలు, ఏమంటే అవి ఏది కావాలంటే అవి దొరుకుతాయి మనకి. మార్కెట్లో మీరు ఏం తీసుకోవాలనుకుంటున్నారు?
నిమ్ము తీసుకోవాలి.
ఇక్కడ ఎంత స్వచ్ఛమైన నూనె చూడండి. కూరగాయలు 10 రూపాయలకి, ఇది కూరగాయలు 10 రూపాయలకి. అమ్మ కూరగాయలు ఏం కావాలి నీకు? తీసుకో. బూరు మిఠాయిలు అన్నీ కావాలి. బాగుంది పా. కొనుక్కరాపో, కొనుక్కరాపో. నువ్వు పట్టుకో, ఏమైనా ఎత్తుకో.
ఒకటి చాలు.
వైటే తీసుకో, వైట్ కలర్ వద్దు, వైట్.
ఈ పైసలు
ఏమైనా ఎత్తుకో. ఎంత ఒకటైతే ఎంత? 20.
రెండు అయితే 30 అంట.
ఎందుకన్నా 10 రూపాయలు అమ్మితే మంచిగా ఫ్లో అవుతాయిగా నీకు.
हट 10 रुपये का
10 రూపాయలు ప్యాక్ करे तो अच्छा चल जाता ना।
एक
कभी ऐसा जाके जाके लेके जाते हैं।
वो गिरा देगी वो देखो।
ఎందుకు అట్లా చేస్తావు?
20 रुपये है तो थोड़ा सो जाते, सोचना पड़ता।
भाई 20 मिठाई है, मिठाई है और कुछ तो है नहीं।
हाँ
ऐसे सस्ता दे देते इतना बनाते फिर बेचते और उसमें बच्चे भी तो।
आओ।
కదా ఏమన్నా అడిగిన అనుకో.
బీర్ మిఠాయి దొరికింది. ఇంకేం కావాలా? దా మళ్ళీ ఏంటిది?
భలే బాగుంది, బాగుంది.
ఏంటి బాగుంది? టమాటా ఎంత? కిలో 30 అంట. ఏమైంది?
కిలో 30 అంటే నవ్వచ్చు.
తక్కువనే కదా, 10 రూపాయల కిలో నడుస్తున్నాడు. అమ్మా
తింటావా?
చూడండి ఎంతమంది జనాలు. నైట్ 2 గంటల ప్రయాణంలో 2 గంటల ప్రాంతంలో జనాలు ఎట్లా అంటే అట్లా కిక్కేసి వెళ్తున్నారు. ఇప్పుడు టైం ఎంత అవుతుంది? టైం ఎంత అవుతుంది చెప్పు. బుర్కాల్ ఆల్మోస్ట్ కూరగాయల మార్కెట్ మొత్తం చూపించిన. బూర్మిఠాయి పడేసినావా? కూరగాయల మార్కెట్ మొత్తం చూపించిన. ఏమంటే చెప్తా మీకు. అయ్యో ఆపేసిన. ఇది బీరకాయ, ఇది వంకాయ, ఇది కాకరకాయ, అది పెద్ద వంకాయ.
ఏం
బాగానే చేసాం సాంబారు. పా
ఏది తిన్నప్పుడు ఎందుకు నువ్వు కథలు పడిన అవసరం లేదు. చేసినప్పుడు మంచి తింటే పని తిన్నట్టు తిన్నట్టు తినవు, అసలే తినవు.
నువ్వేసిన సాంబారే తినాలి. అమ్ములు ఉన్నావా? అమ్ములు మా అమ్మాయి ఊరికి వస్తుంది. ఏంది అది? ఏం తింటున్నావు? బాగుందా? ఓ బ్యాగులన్నీ 50 రూపాయలు. 50, 50, 50. బఠానీ 10 రూపాయలు. 10 రూపాయలకి బఠానీ. చేపలు, చేపలు ఎంత చటాకు? చాకులు ఆల్రెడీ ఉన్నాయి. ఎందుకు, ఏం చేసుకుంటావు?
కనిపిస్తలేవు.
అయ్యో అప్పుడే కథమేనా? ఇదా? ఇదా? ఇది వేరే చాకు. ఇది
ఇదే కలర్ ఇది బాగాలేదు.
నల్లవి ఉన్నాయి, బాగుంటాయి తెల్లవి.
हेलो।
బాగా బ్రష్ ఉన్నాయా పిల్లలకి?
ఏమొద్దురా, ఉంది కానీ.
ఫినిష్ ఉన్నాయా? నేను అడు బొట్టు పిల్ల తీసుకో. అమ్మో నేను నీతో పెద్ద భయం. మళ్ళీ పోయేటప్పుడు అయ్యో మొన్ననే ఇస్తున్నావు అని చెప్పినా అది చెప్పినా అంటది.
ఏమో దూకుతుంది.
పట్టుకో.
అమ్మో వామ్మో వామ్మో, ఏమో దూకుతుంది. తీసుకున్నావా?
ఫోన్ అంట, ఫోన్ అంట, ఫోన్ వేస్తావా అంట.
కోనా? కోన్ లేదేం లేదు, తీసుకో. ఎంత కోన్? ఎంత కోటి?
चल चल क्या देख रहे चूजे?
ఈ బొట్టు పిల్లలు 5 రూపాయలు ఒకట? 10 రూపాయలా? కోన్ ఎంత కోను?
वीडियो काढू काय तार इंस्टाग्राम घालतो।
ఓ పిల్ల ఏం తింటున్నావే? ఆమె చూడు ఎట్ట తింటుందో, డ్రెస్ చూడు ఎట్ట చేసిందో.
తిన్ని ఏం చేస్తాం ఇక? ఎంతైనా 50? దా ఓ నడు.
తీసుకున్నారా? తీసుకున్నదా? ఆ మూతి చూడు ఎట్టుందో.
చెత్త చాట తీసుకో, చెత్త చాట, చెత్త చాట. ఐరన్ ఉంది, ఐరన్ది 10 సార్, అది మర్చిపోతున్నాం. ఆ సంచి, ఈ సంచిలో ఉన్నాయి, ఈడనే వస్తాయి.
ఇంకా రావు, ఫ్రైడే మార్కెట్లో వస్తాయి. మరి రావు, ఫ్రైడే మార్కెట్లో వస్తున్నాం.
బాగున్నాయి కదా?
కింద
Design design flower
ఇంత ఉంటే ముందు తాగుతుంది మూతి.
flower market. చేతులు చూడు. ఇప్పుడు ఫ్లవర్ మార్కెట్ చూశారు కదా, ఏ ఫ్లవర్ మార్కెట్ అయినా 50 రూపాయలకు ఒకటి. దా దా నడు.
दोनों में से एक रेड जॉर्जेट में
కాస్మెటిక్స్.
लेस की ओढ़ने वाली।
ఎంత అవి? తీసుకుంటావా?
అడుగు ఎంతనా?
భయ డ్రెస్సులు ఎంత?
450, 500, 600, 700. Dress material కుట్టియాలే మొత్తం.
కుట్టిపియాలియా?
తెలుసు కానీ బాగున్నాయి. అవునా? రాములు
పాపం కుక్క చూడండి, కుక్కకి ఏం ఫుడ్ లేదు.
ఏం చేయను, ఏం లేవు మరి తినొద్దని చెప్పిన, ఇంటికాడ తినమని చెప్పిన.
పల్లి తీసుకో, పల్లి.
అమ్మా ఫోనా కడుకో.
ఇక్కడ మొత్తము ఆదివాసులు వస్తారు. ఆదివాసులు ఎక్కడంటే అక్కడ తక్కువ రేట్లు ఉంటే చాలా తక్కువ రేటు. ఒక మొక్కజొన్న కండలు కూడా ఉన్నాయి ఇక్కడ. మనకి మార్కెట్లో ఏది కావాలంటే అది దొరుకుతుంది, ప్రతి ఒక్కటి అవైలబుల్ దొరుకుతుంది ఇక్కడ.
बोलिए.
బెండకాయ ఎంతనా?
పావు కిలో 20.
10 రూపాయలకి. ఇదే రాదు
ఏమన్నా 60 రూపాయలు కాంటా ఖరీదవుతుందన్న పొద్దుగాల 5 గంటలకు.
అంతేనా?
ఆలుగడ్డ 40 రూపాయలు కిలో అమ్మా, 40 రూపాయలు కిలో. 40 రూపాయలు కిలో, 40 రూపాయలు కిలో. పొద్దుగాల 5 గంటలకు పోతే 60 రూపాయలు ఆడనే ఖరీదవుతుంది.
30 రూపాయల కిలో. వామ్మ,
ఇగో ఈ కీరా 60 రూపాయలు కిలో మాకు ఖరీదవుతుంది. ఇక్కడ 80 రూపాయలు అంటే తీసుకుంటలేరు గిరాకులు. ఏం చేయాలి?
పావు కిలో ఇవ్వండి. టమాటా ఎంత?
20. బోలో బడే భాయ్ క్యా
తీసుకుంటావా? ఉన్నాయి కదా ఇంట్లో.
ఉన్నాయి ఉన్నాయి.
చాలు,
చలో इसमें डालो.
నువ్వు తెస్తావుగా,
10 రూపాయల కిలో దొరుకుతాయి.
40 రూపాయలు.
నువ్వు తెస్తావుగా,
చలో 20 రూపాయలు.
ఇచ్చే పైసలు.
ఏమేమి తీసుకురామా? రెండేనా? 50.
25 25 ఎంత? 25 30.
ఇది 30, 20.
30 + 20 50 రూపాయలు.
ఆగున్నా. ఈ
నా దగ్గర ఉంది.
हो गया सुकून हो गया नहीं हुआ इधर आओ।
50 రూపాయలు. ఇంకా ఓకేనా?
Right, thank you.
నానా అమ్ములు
మార్కెట్ ఎంత చూసినా అయిపోతూనే లేదు. ఏది అమ్మాయి ఏది?
ఇంకొకటి చూసుకోవాలి.
ఏం చూసుకుంటావు?
దొండకాయ ఇస్తున్నా, దొండకాయ రెండే
ఎన్ని తీసుకున్నావు ఇప్పటికి? దొండకాయ మంచిగా వండొస్తలే నీకు, వద్దురా, బాగా వండొస్తలే.
ఫ్రై చేస్తా. అంకుల్
రావునే అన్న.
ఇస్తానా?
ఏంటిది?
కొత్తిమీర పచ్చడి చేస్తా.
ఏమద్దు బా, బాగానే చేస్తారు.
అన్నీ వద్దండ చేసినాక ఎందుకు తింటావు మళ్ళా?
ఐరన్ది అది ఉందా? చెత్త చాట ఐరన్ ఉందా?
खाएगा 50? अरे अभी दे रहा दे 50 बोले।
ఇంట్లో ఉన్నాయి నాడు.
చెత్త చాట ఐరన్ ఉందా?
हाँ iron steel, steel కావాలా?
Iron iron नहीं है।
स्टील कहाँ आता है?
ए आता वो उसमें मिलता है। ఎంత ఎగ్స్?
15 रुपीज में एक।
एक 15। क्या है? कौन सा है ఎగ్స్?
నాటుకోడి.
నాటుకోడిగా?
ఏం గుడ్లు అన్నీ?
నాటుకోడి అంట.
15 एक।
15 రూపాయలకు ఒక గుడ్డు అంట.
ఉండొచ్చు మరి. వెల్లిపాయలు తీసుకున్నాను కదా.
ట్రే కిత్తేగా?
अरे 400 का है।
నాటుకోడి ఏ కలర్ ఆతా క్యా?
हाँ
నాటుకోడి ఏ కలర్ ఆతా క్యా?
हाँ।
ఈ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ అందరి కోసం ఎంత మంచి వీడియో తీసినా కదా, సబ్స్క్రైబ్ చేసి మా విలేజ్ని కాపాడండి ఫ్రెండ్స్. మా విలేజ్లో మీరు సబ్స్క్రైబ్ చేస్తే మీ అందరికీ సేవ చేస్తాను ఫ్రెండ్స్.